ఒకసారి చెక్ చేసుకుంటాం సార్.
అందరికి గుడ్ మార్నింగ్. ఆ, మన హిందూపూర్ అప్గ్రేడెడ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జూలై ట్వంటీ సెవెంత్ జరిగి ట్వంటీ ఎయిత్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన seventy six bar twenty five bank theft కేసులో ఆ, మనకి టోటలీ లెవెన్ కేజీస్ మనకి గోల్డ్ థెఫ్ట్ చేయడం జరిగింది. దీంట్లో రెండు అక్యూజ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఒకరు ఏంటంటే అనిల్ కుమార్ పన్వర్, రెండవది మొహమ్మద్ ఇష్రార్ ఖాన్ అని చెప్పేసి ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో అనిల్ కుమార్ పన్వారు ఆ, హర్యానాకు చెందిన వ్యక్తి. అదేవిధంగా మన మొహమ్మద్ ఇష్రార్ ఖాన్ రాజస్థాన్ కరౌలీ డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి. ఇద్దరు కూడా రెగ్యులర్ అఫెండర్స్. ఈ అనిల్ కుమార్ పన్వార్ పైన పద్నాలుగు కేసులు, ఇస్రార్ మొహమ్మద్ ఇస్రార్ ఖాన్ పైన కూడా ఒక ఫోర్ ఫైవ్ కేసెస్ ఉంది. యాక్చువల్లీ మొహమ్మద్ ఇస్రార్ ఖాన్ అనే వ్యక్తి బైక్ అఫెండర్. వీళ్ళందరూ కూడా కలిసి కోయంబత్తూరు జైల్లో కలిసి ఉండడం జరిగింది. ఆ ఉన్న ఆ టైంలో వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ వచ్చింది. సో వాళ్ళిద్దరు కలి కలిపి ఇక్కడ మన హిందూపూర్ అప్గ్రేడెడ్ పోలీస్ స్టేషన్ లో అఫెన్స్ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా మీకు ఆల్రెడీ ముందు తెలిసిన డేటా. సో దాంట్లో ఒక భాగంగా అప్పుడు ఆ, కూడా పోలీస్ బాగానే, అంటే ఒక అఫెన్స్ జరిగిన తర్వాత కనిపెట్టడం కూడా కష్టం. Because నేను కాకినాడలో చేసినప్పుడు కూడా ఒక గ్యాంగ్ వేరు, ఒక ఇద్దరు కలిసి చేయడం వేరు. కాకపోయినా ఇద్దరు మాత్రం చేసినప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని ఫస్ట్ బ్రేక్ త్రూ చేసిన తర్వాత వాళ్ళు వెళ్లి రికవరీలో అప్పుడు టూ కేజీస్ వరకు మన గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. దాంతో పాటు ఒక కారు, ఒక బైక్ కూడా రికవరీ చేశారు. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ దానిపైన ఎఫర్ట్స్ పెట్టడానికి మొదలు పెట్టాము. దాంట్లో ఎవరు అనిల్ కుమార్ పన్వార్ ఉన్నారో వాళ్ళు ఆ, మన రిమాండ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఫర్దర్ గా మన ఇన్వెస్టిగేషన్ బేస్ చేస్తూ అనిల్ కుమార్ పన్వార్ దగ్గర ఫర్దర్ గా ఒక వన్ పాయింట్ సిక్స్ కేజీస్, అదే విధంగా ఎవరు ముహమ్మద్ ఇస్రార్ ఖాన్ ఉన్నారో వాళ్ళు ఆ, కరౌలీ డిస్ట్రిక్ట్ జైల్లో ఉన్నారు. అంటే మనం కూడా అరెస్ట్ చేస్తామన్న ఒక భయంతో పాటు పాత కేసులో వెళ్లి సరెండర్ అయిపోవడం జరిగింది. కాకపోయినా మనము P T warrant, prisoner transit warrant ద్వారా వాళ్ళని మనం రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ మన పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ మనం ఎక్కడ వెళ్ళామంటే రాజస్థాన్ వెళ్ళడం జరిగింది. ఎస్డిపిఓ హిందూపూర్, తర్వాత C I Hindupur upgrade N S Anjaneyulu, S I Chilamathur Munir వాళ్ళతో పాటు టీము ఇక్కడ నుంచి రాజస్థాన్ వెళ్ళింది. అదేవిధంగా అనిల్ కుమార్ పన్వార్కి ఆ, సంబంధించిన గోల్డ్ రికవరీకి వన్ పాయింట్ సిక్స్ కేజీస్ కోసం మనము ఆ, హర్యానా వెళ్ళడం జరిగింది. సో ఈ రెండు రెండు స్టేట్ కూడా ఆ, తర్వాత నా బ్యాచ్మేట్స్, తర్వాత ఆఫీసర్స్ తో పాటు కోఆర్డినేట్ చేసుకుని లోకల్ లెవెల్ ఆఫీసర్స్ సపోర్ట్ తో పాటు వెళ్ళి మళ్ళీ almost three point five kgs of gold further గా మనం రికవరీ చేయడం జరిగింది. అదే మీ ముందు ఉంది. సో దీంట్లో ఏంటంటే బోత్ దీంట్లో ఎవరు ఆ, మనము పన్వార్ ఉన్నారో, అనిల్ కుమార్ పన్వార్ ఉన్నారో వాళ్ళు గ్యాంబ్లర్, రెగ్యులర్ గా గ్యాంబ్లింగ్ ఆడుతుంటారు. దీంట్లో చాలా వరకు గోల్డ్ వాళ్ళు నేపాల్లో వెళ్ళి కొన్ని గ్యాంబ్లింగ్ ఆడడము, తర్వాత కొంచెము వాళ్ళు అదర్ ఎక్స్పెండిచర్స్ లో చేయడం అనేది మనకి ప్రూఫ్ తో పాటు ఎవిడెన్స్ తో పాటు మనం కన్ఫర్మ్ చేసుకున్నాము. అదేవిధంగా ఇస్రార్ ఖాన్ కూడా ఒక జేసీబీ కూడా ఒక ఇద్దరు జేసీబీలు ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ లో కూడా పెట్టించడం అనేది మనం ఐడెంటిఫై చేసాము ఎవిడెన్స్ తో పాటు. రిమైనింగ్ ఉన్న వరకు మనకి రికవరీ చేయడం జరిగింది. అంటే totally five point five kgs out of eleven point two eleven point four five point five kgs మనం రికవరీ చేసాము. దీంట్లో చాలా వరకు ఒక వన్ పాయింట్ త్రీ కేజీస్ వరకు వాళ్ళు మెల్ట్ చేసేసారు. అంటే ఆల్మోస్ట్ మనకి నెట్ గోల్డ్ చూసామంటే టెన్ పాయింట్ త్రీ వరకు వస్తుంది. టెన్ పాయింట్ త్రీలో మనం ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టినట్టు రిమైనింగ్ కొంచెం వాళ్ళు ఎక్స్పెండిచర్ లో రికవరీ పరంగా మనం చూపించలేకపోతున్నాము. కాకపోయినా మళ్ళీ ఫర్దర్ గా we are going to put some efforts, మళ్ళీ కూడా మనం ఎఫర్ట్స్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇంకా ఇంకా మేబీ ఒక వన్ కేజీ వరకు ఎంత మనం చేయగలుగుతాం అనేది మేము ఎఫర్ట్స్ పెడదామని అనుకుంటున్నాము. తర్వాత వాళ్ళు బోత్ అనిల్ కుమార్ పన్వారు తర్వాత మొహమ్మద్ ఇస్రార్ ఖాన్ వాళ్ళు ప్రాపర్టీస్ అటాచ్మెంట్ మనం కన్సర్న్డ్ స్టేట్ కి మేము ప్రాపర్టీ అటాచ్మెంట్ కి రిక్విజిషన్ పంపిస్తున్నాము. వాళ్ళు I G stamps and registration general ఇక్కడ ఐజీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా మన లోకల్ అఫెండర్స్ ఉన్నారంటే వాళ్ళ ప్రాపర్టీ అటాచ్మెంట్ కి ఇప్పుడు వెళ్తున్నాము. అదే విధంగా వీళ్ళ పైన ఉన్న ఇక్కడ ఉన్న కేసెస్ కూడా మెన్షన్ చేస్తూ వాళ్ళ ప్రాపర్టీ అటాచ్ చేయాలన్న రిక్విజిషన్ కూడా మనం ఇక్కడ నుంచి కన్సర్న్ స్టేట్ కి ప్లాన్ చేస్తున్నాము. సో ఈ ఇది అంటే it's very challenging case ఇది. సో కాకపోతే ఎంటైర్ టీమ్ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఈ అఫెన్స్ నుంచి మేము నేర్చుకున్నది కూడా చాలా ఉంది. ఫస్ట్ ఏంటంటే ప్రొయాక్టివ్ పోలీసింగ్, అంటే ఇలాంటి ఎస్పెషల్లీ వీళ్ళు చూసారంటే సాటర్డే నైట్ బ్యాంక్ క్లోజ్ చేసిన తర్వాత బ్యాంక్ లో డిపాజిట్ కూడా ఎక్కువ ఉంటాయి generally, because Sunday next day leave. Even గతంలో జరిగిన అఫెన్సెస్ కూడా నేను కాకినాడలో ఎస్పీగా ఉన్న అక్కడ కూడా ఒక బ్యాంక్ ఇది ఎలాగనే జరిగింది. అది కూడా సాటర్డే నైట్ సండే మార్నింగ్ జరిగింది. అంటే వీళ్ళు క్యాల్కులేషన్ కూడా అలాగనే ఉంటాయి. సో సీసీటీవీ కెమెరాస్ అనేది ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా బ్యాంక్ అథారిటీస్ తో పాటు కూడా ఆల్రెడీ మేము మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. మాక్సిమం బ్యాంక్స్ లో వాచ్మ్యాన్ అనేది ఎవరు లేదు, ఏటీఎం ప్లస్ బ్యాంక్ రెండు కలిపి కూడా ఎక్కడ వాచ్మ్యాన్ లేదనేది కూడా పెద్ద సమస్య. అది కూడా మేము ప్రతి ఒక్క బ్యాంక్ అథారిటీస్ కి మీటింగ్ పెడుతున్నప్పుడు కూడా అది చెప్తున్నాము. అదే విధంగా అలారమ్స్ ప్లస్ సీసీటీవీ కెమెరాస్ ఇది రెండు కూడా వాళ్ళు some time C C T V camera wire కూడా కట్ చేస్తున్నారు కాబట్టి దీంట్లో ఉన్న డీవీఆర్ ఎన్వీఆర్ అంటాము, net video recorder, digital video recorder, ఇది కూడా జాగ్రత్తగా వాళ్ళు ఇంకొక అనదర్ ఒక పక్కన ఉన్న షాప్ లో కానీ లేకపోతే వాళ్ళు మొబైల్లో కూడా పెట్టుకోవడానికి మేము అది కూడా సజెషన్స్ ఇస్తున్నాము. సో ఇదన్నీ కూడా ప్రజలు కూడా ఎవరైనా అనుమానాస్పదంగా ఈ పర్టికులర్ అనిల్ కుమార్ పన్వార్ చూసారంటే కోయంబత్తూరు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక వెహికల్ ఒక బైక్ తీసుకుని దాదాపు ఆల్మోస్ట్ నాకు తెలిసిన వరకు ఒక almost around fourteen to fifteen thousand kilometres వాళ్ళు అలాగా తిరిగేశారు. ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వాళ్ళు చాలా రెక్కీ చేస్తారు. చివరికి మన దగ్గర వచ్చి చేయడం జరిగింది. సో ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా హిందూపూర్ టౌన్ లో కానీ జిల్లాలో కానీ అనుమానాస్పదంగా ఈ అంటే చిన్న చిన్న ఫర్నిచర్ అమ్ముతున్న వాళ్ళు రోడ్ సైడ్ లో ఉంటారు, టెంట్ వేసుకుని రోడ్ సైడ్ లో ఉంటారు, పానీపూరి అమ్ముతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైనా అదర్ సైడ్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారంటే.